నమస్కారం అండి. నేను Srilatha, chief dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము మన శరీరంలో పసుపు తీసుకుంటే ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా పసుపు అనేది మన ఇండియన్ ట్రెడిషనల్లో ఫస్ట్ ఉండే స్పైస్ అనమాట. సో ఈ పసుపుని మనము చాలా రకాలుగా చూస్తూ ఉంటాము. సో పసుపు కొమ్ము కానీ, తర్వాత కస్తూరి పసుపు అని, మండ పసుపు అని, సో రకరకాల పసుపు చూస్తున్నాం. సో ఈ పసుపు అనేది మనకి ట్రెడిషన్గా మనకి వంటల్లో వాడుకోవడం కాకుండా చాలా కాస్మెటిక్ రీజన్స్, తర్వాత మెడిసినల్ ప్రాపర్టీస్ ఆయుర్వేదాలో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. సో ఈ మోడర్న్ జనరేషన్లో మనకి మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ కామన్గా ఉంటున్నాయి. హై బ్లడ్ ప్రెషర్ కానీ, డయాబెటీస్, అలాగే మోకాళ్ళ నొప్పులు, తర్వాత స్ట్రోక్ రావడము, గుండె ప్రాబ్లమ్స్ రావడము, తర్వాత స్కెలిటల్ రిలేటెడ్ బొక్కలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, మసిల్స్కి సంబంధించినవి, డైజెషన్ కానీ, రకరకాల headaches, neurological problems, digestive problems. So ఇవన్నిటికీను మనకి ఈ పసుపు అనేది ఎక్సలెంట్ మెడిసిన్గా పనిచేస్తుందన్నమాట. ఈ పసుపులో మనకి కర్క్యూమిన్ అనే కర్క్యూమినాయిడ్స్, కర్క్యూమిన్ అనే మంచి బయో యాక్టివ్ కాంపోనెంట్స్ ఉంటాయి. సో ఇది ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుందన్నమాట. అలాగే ఇది మనకి ఒక యాంటీ బ్యాక్టీరియల్, యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్ లాగా కూడా పనిచేస్తుంది. మనకి పూర్వము దెబ్బలు తాకినప్పుడు ఒక బట్టలో పసుపుని దంచి దాన్ని కట్టి పెట్టేది. సో అలా చేయడం వలన అది యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్ లాగా పనిచేసి వూండ్ హీలింగ్ని త్వరగా చేసేదనమాట, త్వరగా గాయం మానేలాగా చేసేది. సో ఈ కాలంలో మనము పసుపు దంచకుండా పసుపు పొడి పెట్టేసి అలాగా హీల్ అవ్వట్లేదు అని అనుకుంటాం. సో ఆ పసుపు సెగ్మెంట్స్ అక్కడ చేరుకుపోయి త్వరగా మానదు. సో మనం బట్టలో కట్టి ఇప్పుడైనా సరే పసుపుని కడితే కనుక మనకి మంచి యాంటీబయోటిక్స్ కూడా అవసరం లేకుండా పసుపు అనేది గాయాన్ని హీల్ చేస్తుంది. న్యాచురల్ దానికి ఎఫిషియన్సీ ఉంటుందన్నమాట. అలాగే ట్రెడిషనల్గా శుక్రవారం, మంగళవారము అందరూ మొహానికి, శరీరానికి అప్లై చేసుకుని స్నానం చేసుకునేది. ఎందుకంటే వీటిలో మంచి యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. మన చర్మం పైన ప్రొపియోనిక్ బ్యాక్టీరియా అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో అందుకే ఆడవాళ్ళందరూ శరీరానికి పసుపు బాగా రాసి దాన్ని స్నానం చేయడం వలన ఈ మంచి ప్రాపర్టీ, మెడిసినల్ ప్రాపర్టీ అనేది యాక్ట్ అవుతుంది. కాబట్టి మన ట్రెడిషనల్లో అది అలవాటు అలవాటు చేసుకున్నాం. అలాగే మనము ప్రతి ఒక్క ఫంక్షన్స్లో కూడా మనము కాళ్ళకి పసుపు పెడుతూ ఉంటాం ఇంట్లోకి రాగానే ఎవరికైనా. సో వాళ్ళ కాళ్ళకున్న బ్యాక్టీరియా మన ఇంట్లో స్ప్రెడ్ అవ్వకుండా వెంటనే మనము వాళ్ళకి పసుపు పెడతామన్నమాట. సో మనకి ఈ పసుపుకు అంత సిగ్నిఫికెన్స్ ఉంటుందన్నమాట. ఏ మంచి కార్యమైనా సరే మనం పసుపు అప్లై చేస్తాం. అలాగే యాక్నీస్తో సఫర్ అయ్యే వాళ్ళకు కూడా ఈ పసుపు అనేది చాలా మంచి ఏజెంట్ అనమాట. సో ఈ యాక్నీస్ని ప్రిమెచ్యూర్ చేసి హీల్ చేసే కెపాసిటీ పసుపుకు ఉంటుంది. అలాగే పింపుల్స్కైనా కూడా మన స్కిన్ టోన్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా పసుపు మనకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో మనము కీళ్ళవాతం, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ చూస్తున్నాం. సో ఇవి మన శరీరంలో ఉండే సి రియాక్టివ్ ప్రోటీన్ని ఇంక్రీజ్ చేస్తుందన్నమాట. అప్పుడు మనము ఇలాంటి అవస్థలో ఉన్నప్పుడు రోజుకు ఒక చెంచా పసుపు పొడిని నీళ్ళలో కలుపుకొని తీసుకుంటే కనుక మనకి ఇన్ఫ్లమేటరీ మార్కర్ సిఆర్పి అనేది తగ్గినట్టు పరిశోధనలు జరుపుతున్నాయి. అలాగే మన మోకాళ్ళ నొప్పులు, వాపులు కూడా చాలా తగ్గుతాయి. ఈ పసుపు ఎవరైతే కాళ్ళలో నీరు చేయడం కానీ, పీడల ఎడిమా, లేకపోతే శరీరంలో ఎక్కువ మోతాదులో వాటర్ చేరుకునే వాళ్ళు, కొన్ని రకాల కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ లేకపోతే హార్ట్ ఫెయిల్యూర్ వాళ్ళలో కామన్గా కనబడుతుంది. సో అలాంటి వాళ్ళు రోజు ఒక టీ స్పూన్ పసుపుని నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు. లేదు సగం చెంచా ప్రొద్దున, సగం చెంచా సాయంత్రం నీళ్ళలో కలిపి తీసుకోవడం వలన వీళ్ళకి ఇది ఒక మంచి డయూరిటిక్ లాగా పనిచేసి శరీరంలో ఉన్న ఎక్కువ వాటర్ని బయటికి తీసేస్తుంది. సో అలాగే మనకి ఈ పసుపులో మనకి డైజెషన్ కెపాసిటీని కూడా ఇంప్రూవ్ చేస్తుందన్నమాట. ఇది ఒక మంచి యాంటీవైరల్ లాగా కూడా పనిచేస్తుంది. మనము గొంతు నొప్పి కానీ, దగ్గు, జలుబు ఉన్నప్పుడు పసుపుని పాలల్లో వేసి రెండు తులసాకులు వేసి మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించి పిల్లలకి సగం కప్పున చొప్పున రోజుకు రెండు సార్లు ఇస్తే వాళ్ళకి ఎటువంటి యాంటీబయోటిక్ కానీ యాంటీవైరల్స్ అవసరం లేకుండా వాళ్ళు ఈ రెస్పిరేటరీ సిమ్టమ్స్ని త్వరగా సబ్సైడ్ చేస్తూ యాంటీబయోటిక్ రిలేటెడ్ ఇష్యూస్ లేకుండా బయటికి వచ్చే ఛాన్సెస్ మనకి చాలా కనబడుతున్నాయి అన్నమాట. సో ఈ పసుపుని నీళ్ళలో కలిపి ముద్దలాగా చేసి మింగడం వలన మనకి డైజెషన్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ మన కడుపులో ఎటువంటి వామ్ ఇన్ఫెస్టేషన్ ఉన్నప్పుడు, అంటే ప్లాటీ ఎలిమెంట్స్ కానీ, nematode elements, pin worms, round worms, hook worms ఉన్నప్పుడు కూడా మనం వీటిని చిన్న ముద్దల్లాగా హాఫ్ అ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ని మనం ముద్దల్లాగా చేసి నీళ్ళు వేసి మింగడం వలన కూడా ఇది డీవార్మింగ్ ఏజెంట్గా కూడా మనకు పసుపు అనేది బాగా హెల్ప్ చేస్తుందన్నమాట. సో మనకి anti bacterial property, anti viral ప్రాపర్టీస్తో పాటు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. మన ఈ నొప్పులు ఏవైతే ఉంటాయో మనకి కీళ్ళ వాతం కానీ, గౌటీ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, ఈ వింటర్లో మనము ఈ నొప్పులతో మూమెంట్స్ అనేవి చాలా తగ్గిపోతాయి. సో స్టిఫ్నెస్ అనేది బాడీలో ఇంకా పెరుగుతుంది. సో ఈ పసుపుని మనం one teaspoon per day తీసుకున్నప్పుడు ఈ నొప్పులు అనేది మనకి ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ మనం వన్ వీక్ కంటిన్యూస్గా తీసుకుంటే మనకి తేడా కనబడుతుంది అనమాట. సో ఇదొక మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ లాగా పనిచేస్తుంది. అలాగే మనకి మైగ్రేన్ హెడేక్ కానీ, నార్మల్ హెడేక్ కానీ, హైపర్టెన్సివ్ రిలేటెడ్ హెడేక్ కానీ, ఎటువంటి హెడేక్ అయినా స్ట్రెస్ రిలేటెడ్ కానీ మనము ఈ పసుపుని తీసుకున్నప్పుడు ఈ హెడేక్ కూడా తగ్గే కెపాసిటీ ఉంటుందన్నమాట. అలాగే మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కానీ, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, మస్కులోస్కెలిటల్ నొప్పుల ప్రాబ్లం కానీ, తర్వాత ఆర్థరైటిస్ రిలేటెడ్ కానీ, సో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్కిన్ రిలేటెడ్ కానీ మనకి పసుపు అనేది ఒక ఎక్సలెంట్ మెడిసిన్, మనకి ఒక వరం లాంటిది, ఒక బూన్ లాంటిది అనమాట. సో దీన్ని మనము న్యాచురల్ ఫామ్లో మనము పసుపు కొమ్ములు తీసుకొని నీట్గా కడిగి ఆరబెట్టి వాటిని దంచి పొడి చేసుకొని మనం ఒక కంటైనర్లో పెట్టి త్రూ the year మనము ఎటువంటి ప్రాబ్లం వచ్చినా దీన్ని యూస్ చేసుకుంటే మనకి best of the best results కనబడతాయి. దీన్ని మనకి అబ్రాడ్లో వాళ్ళు ఎలా వాడుకోవాలో తెలియక వీటిని క్యాప్సూల్స్ ఫామ్లో తీసుకుంటూ ఉంటారు. సో మనకి మల్టిపుల్ వేస్ ఉన్నాయి ఈ పసుపుని వాడుకోవడం. మనము చట్నీల్లో, కూరల్లో, సాంబార్లో, ప్రతి ఒక్క సేవరీ ఐటమ్స్లో మనం పసుపు వేస్తాం. సో వేసుకునే దానికన్నా కొద్ది మోతాదులో ఎక్కువ వాడుతూ అప్పుడప్పుడు వీటిని ఫ్లేక్స్ లాగా చేయడం కానీ, బాల్స్ లాగా లేదు లిక్విడ్ సొల్యూషన్ లాగా తీసుకుంటే మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది.